హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన ఛానల్లో సైబర్ క్రైమ్స్ గురించి అయితే చాలా ఎక్కువసార్లు రిపీటెడ్గా అయితే అవేర్నెస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కానీ చాలా వరకు ఇక హోటల్స్ గురించి రివ్యూ అండ్ రేటింగ్ అనే టాస్క్ వర్క్ ద్వారా అయితే చాలామంది అయితే money లాస్ అవుతున్నారు ఫ్రెండ్స్. రీసెంట్గా కడపలో కూడా ఒక లేడీ నియర్లీ 17 ల్యాక్స్ అయితే ఈ యొక్క రివ్యూ టాస్క్ వర్క్లో అయితే money లాస్ కావడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన వీడియోలో రివ్యూ రేటింగ్ టాస్క్ వర్క్పై కంప్లీట్ వీడియో అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. కంప్లీట్గా అవేర్నెస్ పెంచుకోండి దీని మీద. ఎవరు కూడా మనీ అయితే లాస్ కావద్దు ఫ్రెండ్స్ సైబర్ క్రైమ్స్ ద్వారా. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది, షేర్ చేయండి. ఆ రివ్యూ టాస్క్ వర్క్ అనేది చాలా fake work friends, genuine work కాదు. ఇనిషియల్గా అయితే కొద్దిగా డబ్బులు అయితే వస్తాయి మనకు ఆశ చూపెట్టి, తర్వాత మన డబ్బులు అయితే చాలా వరకు అయితే లాస్ అవుతాము. దయచేసి ఈ టాస్క్ వర్క్ అయితే ఎవరు చేయొద్దు friends. Thank you friends, thank you for watching.